June 17వ తేదీ 2024.
ఈరోజు దేవుని వాగ్దానం: దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 3వ వచనం. దేవునికి ఉన్న కృప అనే లక్షణం మనల్ని దేవునిని కలిపి ఉంచుతుంది. కృప లేకపోతే రక్షణ ఉండదు. రక్షింపబడిన తరువాత కృప లేకపోతే రక్షణకు అర్థం ఉండదు. అంటే కృప శాశ్వత కాలం ఉండకపోతే మనం పరలోక రాజ్యం చేరడం అసాధ్యం. దేవునికి ఉన్న కృప అనే లక్షణం మనల్ని దేవునిని కలిపి ఉంచుతుంది. కృప లేకపోతే రక్షణ ఉండదు. రక్షింపబడిన తరువాత కృప లేకపోతే రక్షణకు అర్థం ఉండదు. అంటే కృప శాశ్వత కాలం ఉండకపోతే మనం పరలోక రాజ్యం చేరడం అసాధ్యం. కాబట్టి ఈ లోకంలో ఉన్న పాపపు ప్రభావం నుండి విడిపించబడి పరలోకం చేరేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.